సార్, మాకు ఇంటి స్థలం కావాలనేసి ఎంఆర్ఓ దగ్గర విలేకరుల్ని కన్సల్ట్ అవుతే వాళ్ళు మీకు ఎంఆర్ఓ నుంచి పట్టా కావాలంటే వన్ ల్యాక్ అమౌంట్ ఇస్తేనే పట్టా ఇస్తామని చెప్పారు. పట్టా ఇచ్చి మీకు సరే హద్దులు కూడా చూపిస్తామని చెప్పారు. మేము ఇంకా హద్దులు కూడా చూపిస్తారనేసి వన్ ల్యాక్ అయితే అమౌంట్ ఇచ్చాము. ఈ ఆంధ్రప్రభ విలేకరి వెంకటరమణ, ఈనాడు విలేకరి శివ వాళ్ళ చేతికి ఇచ్చాము సార్. ఇచ్చిన తర్వాత వాళ్ళైతే వన్ మంత్ తర్వాత పట్టా అయితే ఇచ్చారు, హద్దులు అయితే చూపించలేదు. ఎంఆర్ఓ మేడం గారు రిటర్న్ అమౌంట్ అయితే రిటర్న్ ఇచ్చారు. విలేకరులను అడిగి తీసుకోమని చెప్పారు. ఇక్కడ విలేకరుల దగ్గరికి వెళ్తే మాకు అమౌంట్ అయితే ఇవ్వలేదు సార్. వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు, ఇస్తాం ఇస్తామని చెప్పేసి ఇబ్బంది పెడుతున్నారు ఇబ్బంది పెడుతున్నారు వన్ ఇయర్ నుంచి మేము వడ్డీలు కూడా కట్టుకొని లేని పరిస్థితిలో ఉన్నాం సార్. తర్వాత మేము ఎస్పీ దగ్గరికి, కలెక్టర్ గారికి మనం అర్జీలు ఇవ్వడం అయ్యి ఈరోజు అయితే జరిగింది సార్. ఇంకా మనం స్టేషన్ దగ్గరికి కూడా, సంబేపల్లి స్టేషన్ దగ్గరికి కూడా వచ్చాము. ఇక్కడ కూడా మనము చెప్పాము. వాళ్ళు కూడా సర్వే మనకు విచారించి అమౌంట్ అయితే తీసిస్తామని చెప్తున్నారు.